నమస్కారమండి. ఈరోజు మనం మహాభారతంలోకి ప్రయాణిద్దాం. అక్కడ జరిగిన ఓ కీలకమైన, ఉత్కంఠభరితమైన సంఘటన గురించి మాట్లాడుకుందాం. ఇందులో ఒక మహర్షి ఇచ్చిన హెచ్చరిక ఉంది, ఒక రాజు అహంకారం ఉంది, మరి మార్చలేని విధిరాత కూడా ఉంది. అంటే ఒక ముని శాపం ఏకంగా ఒక మహా సామ్రాజ్య పతనానికి ఎలా దారితీసిందో తెలుసుకుందాం రండి. అసలు కథలోకి వెళ్లేముందు ఒక్క ప్రశ్న. ఎప్పుడైనా ఆలోచించారా, అవమానానికి చెల్లించాల్సిన వెల ఎంత? ఈ ఒక్క ప్రశ్న చుట్టూనే మన కథ మొత్తం తిరుగుతుంది. అహంకారానికి, దాని పర్యవసానాలకి ఇదే పునాది అన్నమాట. సరే, ఇక కథలోకి వచ్చేద్దాం. హస్తినాపుర రాజసభ అంత నిశ్శబ్దం, గాలి కూడా నెమ్మదిగా వీస్తున్నట్లుంది. అంతటి ఉద్రిక్త వాతావరణంలో అక్కడికి మైత్రేయ మహర్షి అడుగుపెట్టారు. సరిగ్గా అంధరాజైన ధృతరాష్ట్రుని కొలువులోనే ఈ కీలక సమావేశం జరగబోతోంది. మరి ఇంతకీ ఆ సభలో ఎందుకంత నిశ్శబ్దం, ఎందుకంత ఉద్రిక్తత? ఎందుకంటే దానికి కొద్ది రోజులు ముందే ఒక పెద్ద అన్యాయం జరిగిపోయింది. మోసంతో కూడిన పాచికలాటలో పాండవుల్ని ఓడించి అన్యాయంగా అడవులకి పంపించేశారు. ఆ అన్యాయం సృష్టించిన నిశ్శబ్దమే అది. ఇక్కడే అసలు విషయం చూడాలి. ఒకవైపు ఏమీ తెలియనట్టు ఎంతో ఆప్యాయత నటిస్తూ ధృతరాష్ట్రుడు అడుగుతాడు, స్వామీ, పాండవులు ఎలా ఉన్నారు? బావున్నారా? వారికింకా మా వాళ్లమీద ప్రేమ ఉందా అని. కాని మైత్రేయ మహర్షి ఏమాత్రం మొహమాట పడలేదు. నిజాన్ని నిక్కచ్చిగా చెప్పారు. రాజా, వాళ్లు నారచీరలు కట్టుకుని జడలు కట్టిన జుట్టుతో తపస్వుల్లా బతుకుతున్నారు. మీ కొడుకులు చేసిన మోసం గురించి నేను విన్నాను అని ముఖంమీదే చెప్పేశారు. అప్పుడర్థమైంది మహర్షి అక్కడికి ఎందుకొచ్చారో. ఆయన వచ్చిన అసలు కారణం వేరే ఉంది. ఆయన లక్ష్యం ఒకటే, అహంకారంతో కళ్ళు మూసుకోపోయిన దుర్యోధనుడికి మంచి మాట చెప్పి శాంతి మార్గాన్ని చూపించడం. మైత్రేయుడు దుర్యోధనుడి కళ్ళు తెరిపించడానికి గట్టి ప్రయత్నమే చేశారు. పాండవుల బలం గురించి ఒక్కొక్కటిగా చెప్పడం మొదలుపెట్టారు. వాళ్లకు 10,000 ఏనుగుల బలముంది. వాళ్ల శరీరాలు వజ్రంలాంటివి. హిడింబుడు, కిర్మీరుడు లాంటి భయంకరమైన రాక్షసులనే చంపేశారు. అంతెందుకు, మహాబలవంతుడైన జరాసంధుడినే ఓడించారు. వాళ్లకు అండగా సాక్షాత్తు శ్రీకృష్ణుడున్నారు. వాళ్ల వెనుక శక్తివంతమైన ద్రుపదవంశముంది. ఇవన్నీ చెప్పాక మైత్రేయుడు సభలో ఉన్న వాళ్లందరి వైపు తిరిగి ఒక సూటి ప్రశ్న వేశారు. ఇంత బలమున్న పాండవులతో యుద్ధం చేసి గెలవగల మనిషి ఎవడైనా ఉన్నాడా ఈ భూమ్మీద అని. ఆలోచిస్తే ఇది కేవలం ప్రశ్న కాదు, రాబోయే వినాశనాన్ని కళ్ల ముందు పెట్టి చూపించిన ఒక హెచ్చరిక. సో మైత్రేయుడు చెప్పాలనుకున్నది చాలా క్లియర్. ఈ వినాశనాన్ని ఆపాలనుకుంటే శాంతి ఒక్కటే దారి. కొంచెం బుర్రపెట్టి ఆలోచిస్తే ఇది కాక మరో మార్గం లేనేలేదు. కాని ఇక్కడే కథ మొత్తం తలకిందులైంది. ఒకే ఒక్క అహంకారపు చర్య ఒక భయంకరమైన భవిష్యత్తుకు ఎలా దారితీసిందో ఇప్పుడు చూద్దాం.
మహర్షి అంత మంచిగా చెప్తుంటే దుర్యోధనుడేం చేశాడో తెలుసా? ఒక వంకర నవ్వు నవ్వి ఆయన మాటల్ని అస్సలు పట్టించుకోలేదు. కాలుతో నేలని గీస్తూ అవమానించేలా తన తొడని తానే చర్చుకున్నాడు. ఇది కేవలం అగౌరవం కాదు, అది ఒక సవాల్, తిరస్కారం. దుర్యోధనుడి ప్రవర్తన చూసి మైత్రేయ మహర్షికి పట్టరాని కోపం వచ్చింది. ఆ ధర్మాగ్రహంలో ఆయన నోటివెంట ఆ భవిష్యవాణి శాపంగా జారిపడింది. నీ ఈ అహంకారానికి ఫలితంగా యుద్ధం తప్పదు. ఆ యుద్ధంలో భీమసేనుడి చేతిలో నీ తొడలు విరుగుగాక. ఆ శాపం వినగానే ధృతరాష్ట్రుడికి ప్రాణం పోయినట్టయింది. భయంతో వణికిపోతూ మహర్షి కాళ్లమీద పడి శాపాన్ని వెనక్కి తీసుకోమని వేడుకున్నాడు. కానే అప్పటికే జరగాల్సింది జరిగిపోయింది. విధి తన పనిని మొదలుపెట్టేసింది. మీకు గుర్తుందా? మైత్రేయుడు తన హెచ్చరికలో భీముడు కిర్మీరుడనే రాక్షసుణ్ణి చంపేశాడని చెప్పాడు. అసలు పాండవుల బలానికి ఆ కథే ఒక పర్ఫెక్ట్ ఉదాహరణ. మరింతకీ ఆ భీకరమైన పోరాటమెలా జరిగిందో ఇప్పుడు కాస్త వివరంగా చూద్దాం. అసలు ఎవరి కిర్మీరుడు? అతను మామూలోడు కాదు, బకాసురుడి తమ్ముడు. కామ్యక వనాన్ని తన గుప్పిట్లో పెట్టుకుని ఏలుతున్న ఒక నరమాంసభక్షకుడు. తన అన్నను చంపిన భీముడిమీద పగతో ఎప్పుడు దొరుకుతాడాని ఏళ్లుగా ఎదురుచూస్తున్నాడు.
ఒకరోజు అర్ధరాత్రి చిమ్మ చీకట్లో పాండవులు ఆ భయంకరమైన అడవిలోకి వెళ్లారు. ఉన్నట్టుండి నిప్పులు చెరిగే కళ్లతో, ఒక కొండంత ఆకారంతో కిర్మీరుడు వాళ్ల దారికి అడ్డంగా నిలబడ్డాడు. ఆ భయంకరమైన రూపాన్ని చూడగానే ద్రౌపది స్పృహ తప్పి పడిపోయింది. అప్పుడు గట్టిగా అరిచాడు కిర్మీరుడు, ఇన్నాళ్లకి దొరికేవురా భీమా, నీకోసమే వెతుక్కుంటున్నాను అని.
వాళ్ల మధ్య జరిగింది మామూలు ఫైట్ కాదు, రెండు ప్రళయాలు ఢీకొన్నట్టుంది. మొదట పెద్ద పెద్ద చెట్లనే పెకిలించి గదల్లా వాడుకున్నారు. కొద్దిసేపటికే ఆ ప్రాంతం మొత్తం ఖాళీ మైదానం అయిపోయింది. ఆ తర్వాత కిర్మీరుడు ఒక పెద్ద బండరాయిని విసిరితే భీముడు ఒక్క క్షణంపాటు కదలలేకపోయాడు. వెంటనే తేరుకుని ఇద్దరూ పెద్ద పులుల్లా ఒకరిమీద ఒకరు పడి ముష్టియుద్ధం మొదలుపెట్టారు. ఆ దెబ్బలకు అడవి మొత్తం దద్దరిల్లిపోయింది. ఇక చివరిగా భీముడు వాణ్ణి పైకి లేపి గిరాగిరా తిప్పి పశువుని చంపినట్టు మెడవిరిచి చంపేశాడు.
ఇంత సులభంగా రాక్షసుడిని చంపేశాడంటే భీముడికి అంత శక్తి ఎక్కడ్నుంచొచ్చింది? ఆ యోధుడి కోపం వెనుక ఉన్న అసలు కారణమేంటో ఒక్కసారి చూద్దాం.
భీముడి కోపాన్ని, బలాన్ని పెంచినవి మూడు విషయాలు. ఒకటి, దుర్యోధనుడు సభలో చేసిన అవమానం. రెండు, ద్రౌపది పడిన బాధ. మూడు, తనకి పుట్టుకతో వచ్చిన అసాధారణమైన బలం. ఈ మూడూ కలిశాయి. చూసారా, ఒక యోధుడికి జరిగిన అన్యాయం వాడిని ఎంత శక్తివంతుడిగా మార్చగలదో చెప్పడానికి ఇదే ఉదాహరణ.
ఈ కిర్మీర వధ గురించి విన్న తర్వాత ధృతరాష్ట్రుడు ఒక పెద్ద నిట్టూర్పు విడిచాడు. ఆయన గుండె దుఃఖంతో నిండిపోయింది. ఎందుకంటే ఆయనకు అర్థమైంది, మైత్రేయ మహర్షి హెచ్చరికలు అక్షరాలా నిజం. ఆయన శాపం ఖచ్చితంగా ఫలిస్తుంది. రాబోయే వినాశనాన్ని తలుచుకుని భయంతో కుంగిపోయాడు.
చివరగా ఈ కథ మన ముందొక పెద్ద ప్రశ్నను ఉంచుతుంది. విధిని ఎవరైనా మార్చగలరా? లేక మన అహంకారమే మన తలరాతను రాస్తుందా? మనం తీసుకునే నిర్ణయాలే మన భవిష్యత్తును ఎలా మలుస్తాయో ఆలోచింపజేసే కథ ఇది.